ఇవన్నీ అమ్మవారి స్వరూపం ఈ యొక్క మథనం చేయడం ద్వారా ఆ దైవాన్ని దేని కొరగైతే చక్కగా హవనాన్ని చేస్తున్నామో ఆ అమ్మవారి యొక్క హవనం కొరగే ఆయన మనకి సహకరిస్తారు ఈ యొక్క హవనంలో పైగా దీక్షగా అంటే దీక్ష అంటే ఒక రోజు అవ్వచ్చు అంటే మూడు రోజులు అవ్వచ్చు ఐదు రోజులు అవ్వచ్చు ఆ దీక్షగా చేసినటువంటి ప్రతిష్ట లేదా ఏదైనా లక్ష్మీనారాయణ యొక్క యాగాలని రుద్ర యాగాలని చెడి యాగాలని ఇలా యాగాల్లో కానీ మాత్రమే ఉపయోగించుకోవాలి అంటే మనం సత్యస్కాలం దీక్షగా తీసుకున్న సత్యస్కాలం అంటే ఉదయం ప్రారంభం చేసుకుని సాయంత్రానికి అయిపోయేటువంటిది దీక్ష అది అటువంటి దీక్ష అంటూ మనం పుచ్చుకున్నాం కాబట్టి మామూలుగా కర్పూరుతో వెలిగిస్తే ఒప్పుకోదు శాస్త్రం మనం ఒక దీక్ష పుచ్చుకున్నాం కాబట్టి చెల్లి హవనానికి ఆ అగ్ని లాగి మనం ఆరాధన చేయాలి అలాగే అవసరం కొద్ది మనం ఇంట్లో అవసరం కొద్ది వాళ్ళునేటువంటి అగ్ని వేరు ఈయన మాత్రం దేవతా అటువంటి అగ్ని వచ్చింది చక్కగా నమస్కారం చేసుకోండి గోవింద త్వరగా పడింది అంటే మీ యొక్క బ్రహ్మగారి యొక్క సంకల్పం బ్రహ్మగారు అంటే ఆశి ఆయన యొక్క నిత్యం కూడా కూడా చక్కగా తెరిపించేటువంటి ఆయన చేసుకునేటువంటి ఆయన అలాగే మీ యొక్క దీక్ష చేసుకోవాలనేటువంటి సంకల్ప బలం గొప్పది చంటి హోమంలోని దాంట్లో ఉంటుంది అర్థి రావడానికి కానీ మీ యొక్క బ్రహ్మగారి యొక్క అనుష్ఠాన బాధ్యత అలాగే మీ యొక్క సంకల్ప బలం అమ్మవారి అనుగ్రహం మీ ఎందుకు ఉందని చెప్పుకోవాలి అగ్ని ఎంత త్వరగా వచ్చింది అంటే అగ్ని త్వరగా మీరు చూస్తూ ఉంటారు ఏదో చోట గంట సమయం దగ్గర నుంచి గంట గంటన్నర వరకు అలా సమయం పట్టేస్తూ ఉంటుంది క్షణాల్లో రావడం అనేటువంటి మా కానీ అటువంటి అగ్ని మనకి రెండు క్షణాల్లో అలా లాగానే వచ్చింది అంటే అమ్మవారి కృప ఖచ్చితంగా మీ